శ్రీ విష్ణు సహస్రనామము రెండవ శ్లోకము. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞోచర ఏవ చ. వ్యాఖ్య: నిర్గుణుడై, జీవుల గుణములతో ఎట్టి సంబంధము లేనివాడై, ఆది దేవుడై, పవిత్రమైన ముక్తాత్ముడును, కార్యకారణముల కంటే విలక్షణమైన వాడై, తాను సకల జీవులకు ఆత్మయై తనకంటూ మరొక ఆత్మ లేనివాడును, కార్యకారణరహితుడై, పరమగమ్యమై ముక్తులకు పవిత్ర పరమగతి అయిన వాడును, జరామరణములు లేనివాడై, నాశనరహితుడును, దేహమునందు చైతన్యమై నవద్వారములు కలిగిన పురమునందు యున్నవాడై, శ్రేష్టమైన ఫలముల నొసగువాడును, అంతా దర్శించగలవాడై, సకల దేహములలో దేహి అయి ప్రకాశించువాడై, శరీర క్రియలన్నింటినీ గ్రహించువాడును అగు నారాయణుడు నాశరహితుడై బ్రహ్మముగా నుతింపబడుచున్నాడు.